Hey guys, welcome back to my YouTube channel Siri's Journal. ఈరోజు మనం గోంగూర చికెన్ చేసుకుందాము. ఏంటి అన్ని చికెన్ వీడియోస్ పెడుతుంది అనుకోకండి గైస్, చికెన్ అంటే నాకు నిజంగా చాలా ఇష్టం. అండ్ ఈరోజు నిన్న గోంగూర తెచ్చారు మమ్మీ డాడీ, సో ఈరోజు చేసుకుందాము అనుకున్నాను. సో పనిలో పని వీడియో కూడా షూట్ చేద్దాము, మీ అందరికీ కూడా చూపిద్దాము రెసిపీ అని షూట్ చేస్తున్నాను అనమాట ఇప్పుడు. సో అఫ్ కోర్స్ గోంగూర చికెన్కి కావాల్సిన పదార్థాలు గోంగూర చికెన్ మెయిన్గా గైస్. సో చికెన్ నేను ఆల్రెడీ కడిగేసుకొని మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను, బట్ ఆ గోంగూర కడగలేదు. నాకు ఈరోజు ఆఫీస్ కూడా ఉంది, సో సైడ్ బై సైడ్ చేసుకుంటూ మనం వండుకుంటూ మాట్లాడుకుందాం. Okay, let's get start. నేను ఇందాకే తలస్నానం చేసుకున్నా, టకటకా వెళ్ళి తలస్నానం చేసుకొని రెడీ అయ్యేసి వచ్చా వీడియో షూట్ చేయడానికి. లేకపోతే స్నానం చేయకుండానే వంట చేసుకొని తినేసి ఉంటాను గైస్. ఆ తర్వాత ఎప్పుడో ఫ్రీ ఉన్నప్పుడు స్నానం చేసి ఉంటాను. But since I'm shooting ready అవ్వాలి. మా అమ్మ హ్యాపీగా ఉంటుంది, ఈ సాకుతో అన్న వెంటనే పొద్దున్నే లేచి స్నానం చేస్తుంది అని. గోంగూర ఆల్రెడీ వలిచేసే ఉంది గైస్. సో మనం జస్ట్ దీన్ని కడుక్కుందాము. కూరాకులు ఎప్పుడు చాలాసార్లు కడగాలంట, లేదంటే ఇసుక ఇసుకగా ఉంటుందంట. కాబట్టి మీరు కూడా బాగా వాష్ చేసుకోండి ఇలాంటి ఆకుకూరతో ఏదన్నా చేసుకుంటున్నప్పుడు. ఓకే, సో నేను quick దీన్ని కడిగేసి వచ్చేస్తాను గైస్. దీన్ని కడగడానికి నేను బాగా పెద్దగా ఉన్నాయి రైస్ కుక్కర్ బౌల్ తీసుకున్నా. సో అన్నీ దీంతో వేసేద్దాం. కెమెరా యాంగిల్ సెట్ అవ్వట్లేదు గైస్, ఒక ట్రైపాడ్ కొనుక్కొనే తీరాలనుకుంటా. కొనుక్కుందాం, చిన్నగా కొనుక్కుందాం, మేబీ కమింగ్ వీడియోస్కి యూజ్ అవుతుంది. మా ఊరు జాతర అయిపోయింది గైస్. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ తిరుపతి నుంచి రిటర్న్ అయిపోయారు, బెంగళూరు, హైదరాబాద్ అలా. కానీ నేను ఈ వీక్ వెళ్ళట్లేదు, నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి ఫైవ్ డేస్. బట్ నేను నెక్స్ట్ వీక్ వెళ్దామని ప్లాన్ చేస్తున్నాను అనమాట. చూద్దాం, next week all five days వెళ్తే మొత్తం కవర్ చేసేయచ్చు అనేది నా ప్లాన్. సో నెక్స్ట్ వీక్ అన్నా మా చెల్లిని తీసుకొని వచ్చేద్దాం నాతో పాటు అని నేను అనుకుంటున్నా. చాలా రోజులు అయిపోయింది గైస్, రియల్లీ మిస్సింగ్ హర్. ఇక్కడ నుంచి ఇక్కడికి మార్చాను గైస్, బాగా కనిపిస్తుంది కదా మీకు. యప్, వీటన్నిటికంటే ముందు ఫస్ట్ హెయిర్ టై చేసుకోవాలి గైస్. ఓకే,
చికెన్ మ్యారినేట్ చేసుకునే ప్రాసెస్ స్టార్ట్ చేశాను గైస్. ఫస్ట్ పసుపు వేసుకోవాలి, ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇందులోనే మమ్మీ మసాలా వేసుకుంటున్నాను అనమాట నేను ఇప్పుడు. సో ఈ మసాలాలోనే చెక్క, లవంగం, బిర్యానీ పువ్వు అవన్నీ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి, మా మమ్మీని అడిగి చెప్తాను అది. అండ్ ఇది కారం కొంచెం కొంచెం కాదు, తగినంత వేసుకోండి గైస్. పచ్చిమిరపకాయలు కావాలంటే ఇప్పుడే వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. కొత్తిమీర, కరివేపాకు కొంచెం, అండ్ లాస్ట్లో పెరుగు కూడా యాడ్ చేసుకొని అన్నీ కలిపేసుకుంటే అంతే, మనం మ్యారినేషన్ చేసుకోవడానికి చికెన్ రెడీ అయిపోతుంది. మన చికెన్ మ్యారినేషన్ అయితే అయిపోయింది గైస్. సో ఇక్కడున్న అన్నీ నేను వాడాను అనమాట ఆ మ్యారినేషన్లోకి, జస్ట్ ఫర్ your reference.
ఎలా చేసుకో ఫస్ట్ గోంగూర అండ్ పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమోటా వేసి దాన్ని ఉడకపెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసిన చికెన్ ఉంటుంది కదా, సో అది ఇంకొక బాండల్లో తీసుకొని అది కుక్ చేసుకోవడం స్టార్ట్ చేసుకుందాము. సో ఈ మిక్స్చర్ అయిపోయిన వెంటనే దీన్ని దాంతో మిక్స్ చేసి ఒకసారి కలిపేస్తే ఇంక అంతే రెడీ అయిపోయింది. కన్ఫ్యూజింగ్ ఉంది కదా గైస్, చెప్పేటప్పుడు నాకే కన్ఫ్యూజన్గా ఉంది. సో విన్నప్పుడు మీకు కూడా అలానే ఉండి ఉంటుంది కాబట్టి నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తుంటాను, సో that మీకు అర్థమైపోతుంది. ఓకే, సో ఇప్పుడు నేను ఫస్ట్ గోంగూర ఆ మిక్స్చర్ని మాత్రం చేసుకోవడానికి ఈ చిన్న బాండల్ని తీసుకుంటున్నాను. సో ఇందులో ఆయిల్ వేసేద్దాం, పచ్చిమిర్చి వేసేద్దాం, టమోటా వేసేద్దాం, వెల్లుల్లి వేసేద్దాం. అండ్ మన గోంగూరను కూడా, ఆకుకూర కదా కింద అడుగంటుకోకుండా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. సో ఒక five to six spoons of oil వేసుకోండి, నేను అంతే వేసుకున్నా. సో ఆయిల్ కాగిపోయింది గైస్. ఇప్పుడు ఇందులో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను నేను. పచ్చిమిర్చి, వెల్లుల్లి అండ్ టమోటా. సో మూడు వేసేద్దాం. సో ఇది సో నాకు ఒక వన్ థర్టీకి కాల్ ఉంది గైస్, ఇంకో టూ త్రీ మినిట్స్లో నాకు కాల్ ఉంది. సో నేను ఆ కాల్ అటెండ్ అయ్యేసి వస్తాను. అంత లోపల మన ఆ టమోటాస్ అవి కొంచెం స్మూషీ స్మూషీగా అయిపోతాయి. సో అప్పుడు మనం గోంగూర యాడ్ చేసేసుకుందాం. చికెన్ మాత్రమే కుక్ చేసుకోవడానికి నేను ఈ వంట చెఫ్ బౌల్ తీసుకున్నా. ఇది గ్రానైట్ కదా, కొంచెం ఇంకా కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది అనేసి, కానీ నిజంగానే బాగుంటుంది గైస్. ఇది మా అత్తయ్య మా నాన్నమ్మ ఇచ్చారు నాకు. సో త్రీ బౌల్స్ ఉండే దీనికి, ఒకటి ఇదే చాలా పెద్దదన్నమాట, దీనికంటే కొంచెం చిన్నది ఒకటి, ఇంకా చాలా చిన్నది ఒకటి. So mostly chicken or biryanis దేనికన్నా నేను పెద్దదే తీసుకుంటాను. అండ్ దీనికి లిడ్ ఇలా వస్తుంది. సో స్టవ్ ఆన్ చేసేసుకుందాం. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి గైస్ ఇందులో కూడా. సో ఈ చిన్న దాంట్లో, ఈ బుడ్డి దాంట్లో ఆయిల్ అయిపోయింది. సో నేను పెద్దది తీసుకొని పెద్ద బౌల్ ఆయిల్ తీసుకొస్తాను. ఓకే, మనం దీన్ని ఇక్కడే పెట్టుకుందాము. మళ్ళీ ఒకవేళ అంటుకుంటున్నట్టు అనిపిస్తే ఒక టూ స్పూన్స్ పైన యాడ్ చేసుకుందాము. అండ్ ఈ చికెన్లోనే అన్నీ వేసేసాను గైస్ నేను. పచ్చిమిర్చి, పెరుగు, ఉప్పు, కారం, మసాలా అండ్ కరివేపాకు కూడా వేసేసాను. సో ఇంకేం యాడ్ చేయను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోలేదు గైస్, మర్చిపోయాను నేను.
అది చేసుకొని వస్తాను గైస్. ఫస్ట్ అది వేయాలి, ఆ తర్వాత ఇది వేయాలి. సో వెయిట్ చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడం మర్చిపోయాను అని చెప్పగానే నాకు ఒకటి గుర్తొచ్చింది గైస్. లాస్ట్ వీడియోలో పెరుగు లేదు అని చెప్పాను కదా, మా ఇంట్లో మా పెద్దమ్మ వీడియో చూస్తే నన్ను అడిగితే నా దగ్గర ఉంది కదా ఇచ్చుంటాను కదా అన్నదనమాట. సో మా పెద్దమ్మ అత్తయ్య అందరం పక్క పక్కనే ఉంటాం మేము, జస్ట్ కిటికీ అవే గైస్. ఇలా అడిగి పెద్దమ్మ పెరుగు అని అంటే చిన్ని డబ్బాలో ఇచ్చేసి ఉండేది. బట్ మా డాడీ ఆల్రెడీ తెస్తానన్నారు కాబట్టి నేను అప్పుడు అడగలేదనమాట. సో ఇంకెప్పుడన్నా ఏదన్నా లేనప్పుడు అడుగుతాను, అప్పుడు మా పెద్దమ్మ తెచ్చిస్తుంది, అది కూడా షూట్ చేసి పెడతా. ఓకే, సో వెల్లుల్లి ఒలిచేసుకున్నాం గైస్. సో అల్లం కూడా తీసుకొని ఇంకా రెండు దంచేసి వేసేసి చికెన్ వేసేసి ఆ గోంగూర వేసేస్తే గోంగూర అయిపోతుంది, ఇంత quick అయిపోతుంది. టీమ్స్లో మెసేజ్ వచ్చింది గైస్. ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం అలా వీకెండ్ మోడ్లో అప్పుడే ఉన్నా నేను. కానీ మాకు చిన్న మైనర్ రిలీజ్ లాగా ఒక రిలీజ్ ఉంది ఈరోజు. సో అది వాళ్ళు డిప్లాయ్ చేయగానే నేను టెస్ట్ చేసి స్టేటస్ అప్డేట్ చేయాలన్నమాట. So I'm just waiting. Potatoes and పచ్చిమిర్చి బాగా కుక్ అయిపోయాయి గైస్. సో ఈ టైంలో మనం గోంగూర వేసేసుకుందాం. ఇది పెద్దగా తెలుస్తుంది కానీ మొత్తం వేగాక ఎంత చిన్నగా అయిపోద్ది గైస్. మన అల్లం వెల్లుల్లి పచ్చడి రెడీ అయిపోయింది. సో ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ అల్లం వెల్లుల్లి పచ్చడి ఇంట్లో వేసేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి మంచి స్మెల్ వస్తుంది గైస్, కొంచెం వేగింది. సో ఇప్పుడు మనం ఈ చికెన్ వేసేసుకుందాం ఇందులో. సో ఇది వుడెన్ గడ్డి, ఈ వుడెన్ గడ్డితో కలిపేసుకుందాం ఇందులో. మన గోంగూర ఆల్మోస్ట్ అయిపోయింది గైస్. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేయాలన్నమాట. సో మనం ఆపేసుకుందాం దీన్ని, ఒక టూ మినిట్స్ ఉంచి ఆపేసుకుందాము. అండ్ మన చికెన్ అక్కడ పక్కన ఉడుకుతూ ఉంది. చికెన్లో మసాలా దినుసులు ఏం వేసుకోలేదు గైస్, లైక్ చెక్క లవంగం అవన్నీ. ఎందుకంటే మసాలా వేస్తాను కదా నేను, ఆ మసాలా మమ్మీ మసాలా అగైన్. సో ఆ మసాలాలోనే అవన్నీ ఉంటాయి కదా, కాబట్టి నేను వేరే సపరేట్గా ఏం వేసుకోలేదు అనమాట. ఎందుకంటే అవి వేసుకున్నామంటే గోంగూర కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుంది కదా, సో అది కలుపుకొని తినేసామంటే మళ్ళీ అవి నోటి కింద తగులుతూ ఉంటాయి. సో అలా తగిలితే మరీ ఘాటు వచ్చేస్తుంది, బాగోదు కదా. సో అలాంటి టైంలో మనం మసాలాస్ ఏమన్నా ఉంటే అవి వేసుకుంటే మొత్తం కలిపేసుకొని తినేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది గైస్. ఇక్కడ నేను కింద ఏం చూస్తున్నారు అనుకుంటున్నారా? Laptop. So work in progress ఉంది, చికెన్ ఇన్ ప్రోగ్రెస్ ఉంది, ఆకలి కూడా వేస్తుంది గైస్. సో అంటే చేస్తున్నప్పుడు ఇంకా ఎక్కువ ఆకలేసిస్తుంది అనమాట ఆ స్మెల్కి. మ్యారినేషన్ ఎప్పుడు వేసింది?
మసాలా కొంచెం తగ్గింది గైస్. సో నేను ఆ మసాలా మళ్ళీ ఇంకొక ఒక స్పూన్ యాడ్ చేస్తా. సో మమ్మీ మసాలా ఇదే గైస్, చూస్తున్నారా ఇలా ఉంటుంది. ఇదే మా mummy masala. So guys add చేస్తా ఇది నేను ఒక ఒక హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ కాదులే అంటే ఫుల్ కేజీ కదా, one spoon one spoon. So మన గోంగూర మిక్చర్ రెడీ అయిపోయింది గైస్. గోంగూర కింద ఆపేసాను. ఇప్పుడు జస్ట్ మన చికెన్ కుక్ అయిపోతే ఇది అందులో వేసేసి కలిపేసి దించేసేయచ్చు. సో ఆ చికెన్ మాత్రం కొంచెం పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి కదా, మంచి కుక్ అవ్వాలి కాబట్టి సిమ్లో పెట్టాను. ఇంత లోపల నాకు ఒక మీటింగ్ ఉంది గైస్, సో నేను అది అటెండ్ అయ్యేసి వస్తాను. అప్పటి వరకు మీరు ఏం చేస్తారు చూస్తూ ఉండండి. <laughs> మన చికెన్ రెడీ అయిపోయింది. సో మనం గోంగూరని ఈ చికెన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. సో ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం గోంగూరను ఆపేసాం గైస్. బట్ మీకు కావాలంటే మిక్సీ వేసుకోవచ్చు. నేను మిక్సీ ఏం చెయ్యను, నేను ఇలానే వేసుకుంటాను, నాకు ఇలానే నచ్చుతుంది. సో యప్ మనం చికెన్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇది మీకు ఎంత పులుపు మీరు తినగలరో దాన్ని బట్టి వేసేసుకోవచ్చు. అండ్ ఈ గోంగూర వేస్ట్ అయిపోతుంది అని ఏం కూడా అనుకోకండి. దీన్ని ఒక బాక్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అలానే ఉంటుంది. మళ్ళీ మీరు దేనికన్నా వాడుకోవాలన్నా కూడా మీరు వాడుకోవచ్చు. సో నాకు నేను కొంచెమే చికెన్ తీసుకున్నాను కాబట్టి నాకు ఇంత గోంగూర సరిపోతుంది. అండ్ నా కలిపేసుకుందాం. ఈరోజు మాత్రం కొంచెం మెస్సీ మెస్సీగా వచ్చింది గైస్ వీడియో మొత్తం, ఎందుకంటే నాకు వర్క్ ఉన్నింది అండ్ ఇది కొంచెం పెద్ద ప్రాసెస్. మామూలుగా మనం చికెన్ చేసుకునే దానికంటే ఇది కొంచెం ఎక్స్ట్రా ప్రాసెస్ అనమాట. ఫస్ట్ గోంగూర చేసుకోవాలి, ఆ తర్వాత మళ్ళీ చికెన్ చేసుకోవాలి, మళ్ళీ రెండు కలిపి మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోవాలి. అండ్ ఈరోజు నాకు వర్క్లో కూడా ఒక చిన్న మైనర్ రిలీజ్ జరుగుతుంది అనమాట. సో ఆ బ్యాక్ టు బ్యాక్ కాల్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం మెస్సీ మెస్సీగా వచ్చింది. But still we managed to guys. Kudos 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 for us అనమాట. సో దీన్నే టైం మేనేజ్మెంట్ అంటారేమో. సో అది ప్రాపర్గా మేనేజ్ చేసుకుందాం ఈసారి. ఇంకా కొంచెం క్లమ్జీగా, ఇంత కమ్ల ఇంత క్లమ్జీ అవ్వకుండా కొంచెం తగ్గుతుంది, కొంచెం ప్రశాంతంగా అట్లా విత్ పీస్ చేసుకుందాము. But for now I think మన వీడియో మంచిగానే వచ్చింది. కొంచెం లాగ్ అయిందా షార్ట్ అయిందా నాకు తెలియదు, ఎడిట్ చేసే వరకు తెలీదు. ఎందుకంటే మధ్య మధ్యలో కొన్ని క్లిప్పింగ్స్ వేరే వేరే యాంగిల్స్లో పెట్టి తీసాను, అవి ఎలా వచ్చాయో కూడా నాకు తెలీదు. సో మళ్ళీ నేను బ్యాక్గ్రౌండ్ వెనక్కి వెళ్ళి అన్నీ చూసుకొని సో ఏవేవి మంచిగా వచ్చాయో అవి మాత్రం పెట్టి మిగిలినవి ట్రిమ్ చేస్తాను. కొన్ని క్లిప్పింగ్స్ తీసాను, సో వాటికి కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. సో అది చేసి ఇది చేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను గైస్. ఇంత పని చేస్తాను కదా, కాబట్టి మీరు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, <laughs> సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో మన గోంగూర చికెన్ రెడీ అయిపోయింది guys. I will just show you.
ఇప్పుడు గబగబా రైస్ పెట్టేసుకుందాం అండ్ తినేద్దాం. గోంగూర చికెన్ రెడీ అయిపోయింది గైస్. సో గోంగూర చికెన్ అండ్ నేను రైస్ పెట్టేసుకున్నాను. మనం టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఓకే, టూ గుడ్. ఎలా తింటున్నప్పుడే అలాంటి పాటలు గుర్తొస్తాయి అన్నమాట. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికేరా. మిమ్మల్ని ఇంతకంటే నేను నోరు ఊరించను. సో మీరందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అప్పటిదాకా నేను ఇది ఎంజాయ్ చేస్తా. అండ్ అక్కడ వర్క్ కాల్స్ ఎన్ని వచ్చేది, సో వెళ్ళి నేను అది కూడా చూసుకుంటా. అండ్ మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And this is me Bhagyasrimadhu signing off today. And next వ్లాగ్స్లో కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.